హలో అండి, 7 శనివారాల వ్రతం చేసినప్పుడు రకరకాల ప్రసాదాలు చేసి పెడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా నువ్వులుండలని, చలిమిడ, వడపప్పు, పానకం ఇలాంటివి. ఈ ప్రసాదాలు ఏం చేయాలని చాలామంది కమెంట్ బాక్స్లో అడుగుతున్నారండి. దేవుడికి పెట్టిన ఏ నైవేద్యమైనా సరే మనం ప్రసాదంగా తీసుకోవచ్చండి. చక్కగా కళ్ళకద్దుకుని ఇంట్లో తలకాస్త నోట్లో వేసుకున్నాం అనుకోండి, ఆ ప్రసాదం అయిపోతుంది. ఒకవేళ మేము ఎక్కువగా తినలేమనుకుంటే మీరు ఎంత తినగలరో అంతే తక్కువగా చేసి పెట్టుకోండి, అంతేగాని ప్రసాదాన్ని వేస్ట్ చేయొద్దు. లేదు అంతా మేము ఎక్కువ చేసాము తినలేము అనుకుంటే వాటిని చక్కగా ఏ గోమాత కన్నా లేదంటే బయట ఏవైనా చిన్న చిన్న కుక్క పిల్లలు కానీ ఏవైనా పక్షులు కానీ ఉంటాయి కదా, వాటికైనా పెట్టండి. చాలామంది శనివారం నువ్వులు తినము, ఆ ఉండలు ఏం చేయాలని అడుగుతున్నారు కదా, వాటిని కూడా అవి 2-3 రోజులు నిల్వ ఉంటాయండి. తర్వాత రోజు తిన్నా ఏం పర్వాలేదు. మీకు ఆ సెంటిమెంట్ ఉందనుకోండి, ఆ రోజు మానేసి తర్వాత రోజైనా ప్రసాదంగా తీసుకోండి, ఏం పర్లేదు. నేనైతే ప్రసాదాలు చేసినప్పుడు ఎక్కువ ఎక్కువ ఏం చేసేసుకోనండి, ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే చేసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టిన తర్వాత మా ఇంట్లో అందరం కూడా తలకాస్త దేవుడి ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని స్వీకరిస్తామన్నమాట.